eight T V Hyderabad న్యూస్కు స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని medipalli మండలంలో peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ మూడవ డివిజన్ venkatarama hills colony లో కొలువైన గణనాథునికి నిత్య పూజలు అందించి తొమ్మిదో రోజు నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా ముగించారు. గణపతి మండపం నిర్మాణం కోసం కాలనీవాసుల కోరిక మేరకు రెండు లక్షల యాభై వేల రూపాయలతో గణపతి మండపం నిర్మాణం చేశామని, మండపం కూడా శాశ్వతంగా ఏర్పాటు చేయడంతో పాటు అద్భుతంగా ఉందని కాలనీవాసులు భక్తులు చెప్పడం సంతోషాన్ని ఇచ్చిందని కొంపల్లి దంపతులు సుజాత వెంకటేష్ గౌడ్ తెలిపారు.
సమయాన్ని ఇస్తూ మన కోసం తన సమయాన్ని ఇచ్చేదాన్ని అంగీకరిస్తూ ప్రతి క్షణం మనం ఏ రాత్రి పదకొండు పన్నెండు గంటలకు కూడా మెసేజ్ చేసినా కాల్ చేసినా కూడా చిరాకు పడకుండా తనని మన కాలనీకి ఇక్కడ.
కాగా గణనాథుని లడ్డూ వేలం కార్యక్రమంలో కాలనీవాసులు భక్తులు ఉత్సాహంగా పాల్గొని మూడు లక్షల నలభై వేల రూపాయలకు సింహాచలం దంపతులు కైవసం చేసుకున్నారు.
ఉద్వాసన పలుకుతూ నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంగా మరి ఈ కాలనీ యొక్క గతంలోకి వెళ్తే గతంలో మూడు సంవత్సరాలుగా పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరం మనం అంగరంగ వైభవంగా ఆ యొక్క గణనాథును నిలుపుకొని ఈరోజు ఎంతో వైభవోపేతంగా నిమజ్జనాన్ని తయారవడం జరుగుతుంది. ఇది
గత సంవత్సరం సింహాచలం దంపతులు లడ్డూని సొంతం చేసుకోవడంతో పాటు ఈ సంవత్సరం కూడా లడ్డూను సొంతం చేసుకోవడం గణనాథుని ఆశీర్వాదంతోనే సాధ్యమైందని వారు తెలియజేశారు. అనంతరం గణనాథుని చెల్లాను గజ్జల గణేష్ రెడ్డి దంపతులు అరవై వేలకు సొంతం చేసుకున్నారు.
పోతుంది కాబట్టి మాణిక్యం మళ్ళీ కూడా ముందుకు వచ్చిండు, సింహాచలం కూడా దానికి వచ్చిండు. మూడు లక్షల ఉంటాయి. ఏం పోదు. పెంటన్న గారు ఏం చెప్తున్నారంటే నిదానంగా వాడుకుందాం, ఓపికతో వాడుకుందాం, పబ్లిక్ అందరికి కూడా తెలవాలి కనుక గ్యాప్ ఇవ్వండి అంటున్నారు. దయచేసి వన్ బై వన్ చెప్పండి. లాస్ట్ పాట ఎవరిది? సుధీర్ రెడ్డి గారి పాట. మూడు లక్షల రూపాయలు నడుస్తుంది, పాడాలి. మూడు లక్షల పదివేలు బత్తుల రమేష్ అన్న గారి పాట, మూడు లక్షల పదివేల రూపాయలు, మూడు లక్షల పదిహేను పదివేల రూపాయలు బత్తుల రమేష్ అన్న గారి పాట. ఇంకా ముందుకు రావాలి.
కాలనీ అధ్యక్షులు సీనియర్ నాయకులు చిలుమల జగదీశ్వర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి k.v.goud ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భక్తులు తండోపతండాలుగా పాల్గొని గణనాథునికి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం మన కాలనీలో ముందుగా పోచమ్మ అమ్మవారు ఆలయం నిర్మించుకున్నాం. అనంతరం గణేశుని మండపం కూడా ఏర్పాటు చేసుకుని గణపతిని ప్రతిష్ఠించుకొని పూజలు నిర్వహించినందుకు కాలనీవాసులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారని ప్రధాన కార్యదర్శి k.v.goud తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ కమిటీ సభ్యులతో పాటు కాలనీ వాసులు పాల్గొన్నారు.
కంటే ముందు మనం అమ్మవారి దేవాలయాన్ని నిర్మించుకొని మనము ఎంతో అందరిని ఆకర్షించడమే కాకుండా అతి తక్కువ కాలంలో తొందరగా దేవాలయాన్ని నిర్మించుకున్నాం కనుక ఈ సంవత్సరం ప్రత్యేకత మన కాలనీకి అమ్మవారు వచ్చింది. అమ్మవారు రాగానే ఎమ్మడే నవరాత్రులు వచ్చినాయి. కానీ నవరాత్రులు కూడా అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటున్నాం కనుక మరి భక్తి శ్రద్ధలతోటి గడిచిన తొమ్మిది రోజులుగా ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఆ భగవంతుని కృపా కటాక్షాలు మన పైన ఉండాలని కోరుకుంటూ నవరాత్రులు పూజలు అందుకున్న లడ్డు, మరి ఆ లడ్డు మన ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కనుక లడ్డు వేలంపాటలో టైము అవుతోంది, మనకు శోభాయాత్ర ఇంకా చాలా చేయాల్సి ఉంది కనుక మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు బత్తుల రమేష్ అన్న గారు రెండోసారి, మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు బత్తుల రమేష్ అన్న గారు రెండోసారి. జై బోలో గణేష్.
మూడు లక్షల నలభై వేల రూపాయలకు సింహాచలం దంపతులు కైవసం చేసుకున్నారు.
Thanks for watching. Please like, share, subscribe.